ఒకటి ఏడు ఇరవై ఐదు. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ట్వంటీ పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎయిటీ పర్సెంట్ నిజాలు మాట్లాడండి. అది మీ భవిష్యత్తుకు చాలా మంచి చేస్తుంది అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామాంజీ, టమాటాలు
కేజీ ముప్పై, దడం తొంభై.
కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఈ ఈ గ్రీన్ మిరపకాయలు ఇవి కూడా కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. లక్ష్మి, ఎర్రగడ్డలు ఎట్లా? నూటికి నాలుగు కేలు, కేజీ ఇరవై ఐదు రూపాయలు. మంచి ఎర్రగడ్డలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు. ఫిరోజ్, బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు ఏం రేటు?
కేజీ ముప్పై,
కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు వంకాయలు. క్యాప్సికమ్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై క్యాప్సికమ్.
కేజీ అరవై,
ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై ముల్లంగి.
కేజీ నలభై,
క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యారెట్.
నలభై,
బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బీట్రూట్.
నలభై,
ఇదేంది? అంతేనా? అంతేలేరా? ఇంకేంటి? ఒకటి ఏడు ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు కాయగూర లక్ష్మీప్రసాద్ రాయల్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Nine eight four nine five four one double four seven. Okay, wish all the best. God bless you for all. మళ్ళీ మన బైక్ వేయడా?